ఉప్పల్ నియోజకవర్గం రామంతపూర్ పాలిటెక్నిక్ కళాశాలలో van mahotsav నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ponnam prabhakar, mayor Gadwal Vijayalakshmi, G H M C commissioner Amrapali, స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పాల్గొని మొక్కలు నాటారు. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా మొక్కలు నాటే van mahotsav కార్యక్రమం ఈ రోజు నుండి ప్రారంభించామని మంత్రి ponnam prabhakar అన్నారు. ఇప్పటికీ అరవై లక్షల మొక్కలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రభుత్వం ప్రకృతిని కాపాడుటకు బాధ్యతతో మొక్కలు నాటే కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందని, వాటిని కాపాడే బాధ్యత అక్కడ నివసించే స్థానికులదే అన్నారు. గతంలో కాకుండా మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఏర్పాటు చేస్తున్నట్లుగా మంత్రి తెలిపారు.
జిహెచ్ఎంసీ ఏరియాలో ఒక కోటి మొక్కలను ఇంటింటికి పంపిణీ చేయడంతో పాటుగా ముప్పై లక్షల మొక్కలు జిహెచ్ఎంసీ పక్షాన నూట యాభై మంది కార్పొరేటర్ ఏరియా లోపల అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల సహకారంతో నాటాలనేటువంటి ఒక దీక్ష తీసుకోవడం జరిగింది. మొక్క నాటడం అంటే భవిష్యత్ తరానికి వచ్చేటువంటి జనరేషన్స్కు మనం ఒక సహకారం అందించినట్టు ఇప్పుడున్నటువంటి వాళ్ళందరం రేపు పర్యావరణం నుంచి మాస్కులు పెట్టుకొని బతికే పరిస్థితి రాకుండా పర్యావరణం రక్షించుకోవాలంటే ఈరోజు మొక్కలు పెంచడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎవరు ఎన్ని చెప్పినా, ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం కాబట్టి ప్రభుత్వం పక్షాన ఈరోజు జంట నగరాల ప్రజల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం పక్షాన దయచేసి మొక్క నాటడమే కాదు, దాన్ని సరైన విధంగా పెంచడం కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో భాగం కావాలని కోరుతా ఉన్నాం. ఇది ఎవరి కొరకు చేస్తున్నట్టు కాదు, ఇది సమాజంలో ఒక బాధ్యత. రోజు మొక్కకు నీళ్లు పోయడం ద్వారా కూడా పుణ్యం పురుషార్థం అన్నట్టుగా.
మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో స్టార్ ఫిట్నెస్ స్టూడియో ఐదవ బ్రాంచ్ను ప్రారంభించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. కాలం మారుతున్న కొద్దీ టెక్నాలజీ పెరిగి మనిషికి శ్రమ తగ్గిందని, దాంతో యువత అనేక జబ్బుల బారిన పడుతున్నారన్నారు. మనిషి మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనిషి అన్ని రకాలుగా ఎదిగినట్లు భావించాల్సి ఉంటుందని ఈటల తెలిపారు. చిన్న వయసు నుండి పిల్లల్ని, యువతని తీర్చిదిద్దుతున్న జావేద్, బాలు, రాహుల్ను ఈటల అభినందించారు.
కాలం మారుతున్న కొద్దీ, టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మనిషికి శ్రమ తగ్గింది. మనిషి తన జీవితంలో శ్రమను ఒక భాగంగా భావించట్లేదు. చివరికి ఒక పావు కిలోమీటర్ పోదామన్నా, కూరగాయల కోసం పోయినా సైకిల్ మోటార్ తీసుకొని పోవడం, కార్లో పోవడం తప్ప వెనుకటిలాగా సైకిల్ తొక్కుడు లేదు, వెనుకటిలాగా పాదయాత్ర లేదు, నడక లేదు. ఇవాళ చిన్న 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 వయసులోనే అనేక రకాల అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నటువంటి ఈ సందర్భంలో ఆరోగ్యమే మహాభాగ్యమని ఏ సూక్తి అయితే మనకి ఇవ్వబడ్డదో, అన్నిటికంటే ముఖ్యంగా టెన్షన్ నుంచి వెళ్ళి దూరమై మంచి శారీరకంగా గొప్పగా ఉండి మానసికంగా కనుక ఎదిగితేనే మనిషి అన్ని రకాలు ఎదిగినట్టుగా భావించాల్సి వస్తుంది. కాబట్టి.
ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రజలు సీజనల్ వ్యాధులు, డెంగ్యూ జ్వరాల బారిన పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ అధికారులను ఆదేశించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి, అడిషనల్ కమిషనర్లు, జోనల్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, ఆరోగ్య విభాగం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జీహెచ్ఎంసీ వ్యాప్తంగా దోమల ద్వారా వచ్చే వ్యాధులను పూర్తి స్థాయిలో అరికట్టడం, దోమల నివారణకు యాంటీ లార్వా ఆపరేషన్స్ నిర్వహించడం, స్థానికంగా ఉన్న చెరువులు, కుంటలు, నాలాల్లో స్ప్రే ఆపరేషన్స్ చేయడం, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు, మీడియా సహకారంతో డెంగ్యూ జ్వరాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన అధికారులను ఆదేశించారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ సందర్శించారు. రాష్ట్రంలో అధికంగా విషజ్వరాలు, సీజనల్ వ్యాధులు ప్రబలుతుండటంతో జవహర్ నగర్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు కలెక్టర్. సుమారు మూడు లక్షల జనాభా ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా వైద్య సేవలు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. డాక్టర్ల సంఖ్య, నిల్వ ఉన్న మందుల వివరాలు డిఎంహెచ్ఓలను అడిగి తెలుసుకున్నారు. దీర్ఘకాలిక వ్యాధులు ఎదుర్కొంటున్న రోగులకు అందుబాటులో ఉన్న మందులను నిరంతరం అందించాలని డిఎంహెచ్ఓను కోరారు.
జవహర్ నగర్ మొత్తానికి ఒకటే పిహెచ్సియా?
అవును అవును
వన్ ల్యాక్ పాపులేషన్. దీన్ని యూపీహెచ్సి కూడా
అవును.
పిహెచ్సి కదా, యూపీహెచ్సి కాదు, ఊరికనే పెట్టినాను పేరు అంతే కదా. ఓకే. ఆ, ఇవి కాకుండా ఇంకెన్ని ఎన్ని ఉన్నాయి?
బస్తీ దవాఖాన మూడు మూడు ఉన్నాయి. ఒకటి ఇంకా అది ఓపెన్ కాలేదు సార్. రెండు
త్రీ ఫంక్షనల్, ఫోర్త్ది?
ఫంక్షన్. అది కొంచెం అది కాంట్రాక్టర్ పేమెంట్ ఇవ్వలేదని ఆగిపోయింది సార్.
ఓకే, అది దేని నుంచి కట్టారు అది?
హెచ్ఎం ఇంజనీర్ గారు అది మనది
అచ్చా, జవహర్ నగర్ కార్పొరేషన్లో లేదా బయట ఉందా అది?
ఇక్కడనే మనదే పెట్టింది సార్.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ పరిధిలో వనమహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ ప్రతిమా సింగ్ పాల్గొన్నారు. రాష్ట్రంలో హరితహారం పేరుతో గత ప్రభుత్వం మొక్కుబడిగా నిర్వహించి కోట్ల రూపాయలను దండుకున్నారని విమర్శించారు.
ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని కోరారు. రాష్ట్రంలో మొక్కలు ఉండవలసిన శాతం కన్నా తక్కువ ఉన్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వన మహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై పాల్గొనాలని ప్రజలకు ఇబ్రహీం ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి ప్రజలను కోరారు. అక్కడికి వచ్చిన రంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్కి ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రులలో వైద్యులు లేక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని, వెంటనే ప్రభుత్వ ఆసుపత్రులలో వైద్యులను నియమించాలని అడిషనల్ కలెక్టర్ ప్రతిమా సింగ్ను కోరారు.
van mahotsav జరుపుకుంటున్నటువంటి సందర్భంలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉండేటువంటి వన మహోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందులో ప్రతి నియోజకవర్గంలో ఉండే ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గ్రామంలో ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఏ ఇబ్బంది లేకుండా అమలు చేయమని అధికార యంత్రాంగానికి, స్వచ్ఛంద సంస్థలకు, పాఠశాల విద్యార్థులకు, ఎవరైతే మనకు ఆరోగ్యం గురించి ఆలోచిస్తారో ప్రతి ఒక్కరూ ఒక మొక్క పెట్టాలనేది నా ఉద్దేశం. అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయమని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అది గతంలో మీరు చూసినారు, ఒక్కరోజు కోటి మొక్కలు అన్నారు. కోటి కాదు కదా, వంద మొక్కలు కూడా పెంచలేదు. ఏదో ఆ వంతు కొన్ని మొక్కలు పెట్టిండ్రు, వెళ్ళిపోయిండ్రు. అట్లా జరగకుండా చూడమని ఇప్పుడు వచ్చినటువంటి అడిషనల్ కలెక్టర్ చెప్పిన, ఇక్కడ ఉండే మున్సిపల్ అధికారులకు చెప్పిన, ఎక్కడైనా సరే ప్రతి రూపాయిని కూడా.
తెలంగాణ ఆర్ఎంపీ పీఎంపీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా టీజేఎస్ అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం హాజరై మాట్లాడారు.
ఎంతమంది వైద్యులున్నా ఇవాళ రా దేశంలో ప్రజలందరికీ వైద్యం ఇంకా అందుబాటులోకి రావాలంటే ప్రత్యేకించి గ్రామ స్థాయిలో ముఖ్యంగా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ జరగాలంటే ఆ గ్రామ స్థాయిలో కూడా ఉండి వైద్యం అందించేటువంటి డాక్టర్ ఒక ఆయన కావాల్సిందే. దానికి ఒక్కొక్కరు ఒక్కో రకమైన పేరు పెడతారు. వైద్యుడు లేని చోట అని ఒక చోట చర్చ జరిగింది. తర్వాత డాక్టర్స్ ఆన్ ఫుట్, ప్రజల వైద్యుడు అని రకరకాల పేర్లతో మనం పెట్టుడెందుకు, గవర్నమెంట్ మాత్రం ఏఎన్ఎంలని ఆశా వర్కర్లని పెట్టింది కదా గవర్నమెంట్ కూడా. వాళ్ళు కూడా వైద్యం చేస్తున్నారు కదా. వాళ్ళు వైద్యం చేస్తున్నప్పుడు ఎవరేం అభ్యంతరం చెప్పట్లేదు, ఏ కౌన్సిల్ వాళ్ళు వాళ్ళ మీద దాడులు ఏం చేయట్లేదు కదా. మనం కూడా అటువంటిదే ఒక వైద్యం చేస్తున్నాం. ఒకటే ఏంటంటే వాళ్ళు కొంచెం పారామెడికల్ కోర్సెస్ చదువుకున్నారు, అది సర్టిఫికెట్ ఉంది. అట్లాంటి సర్టిఫికెట్ ఒకటి మనకి ఇచ్చి అనుభవంతో మనం చేస్తున్న వైద్యానికి శాస్త్రాన్ని కూడా తోడు చేస్తే బాగుంటుంది అనేది ఒక సూచన. ఆ శాస్త్రాన్ని తోడు చేసుకోవటానికి ప్రభుత్వం పూనుకోవాలి. దానికి మరి ఇప్పటికే సర్టి కోర్సు డిజైన్ అయిపోయింది. ఆ కోచింగ్ ఎట్లుండాలనేది నిర్ణయం అయింది. ఆ కోచింగ్ మనం ఇంకా అందరం కూడా తీసుకోవటానికి అవకాశాలు లేకపోవటమే సమస్య.
చాలా రకాలైన కార్పొరేట్ శక్తులు అడ్డం పడతాయి, వద్దు అని అడ్డం పడే ప్రయత్నం చేస్తాయి. ఆ శక్తులతో తలపడితే తప్ప అది సాధ్యమయ్యే విషయం కాదు. అది మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. అందుకని ఇప్పుడు మనకు ఆ వైద్యం కావాలని అదృష్టం కొద్దీ దామోదర్ రాజనరసింహ గారు మేము చెప్పంగానే వివరాలు ఏం అడగలే, చాలా విషయాలు అర్థమైనాయి. అర్థమయ్యి ఆయన ఏమన్నారంటే ఇది జరగవలసిందే, తప్పకుండా పదిహేను రోజుల లోపల నేను పరిష్కారం చేస్తా అన్నారు. కాబట్టి వారికి మనం సమయం ఇవ్వవలసి వస్తుంది. పరిష్కారానికి సిద్ధపడ్డప్పుడు సమయం ఇవ్వవలసి వస్తుంది.
శేర్లింగంపల్లి జోన్ పరిధిలో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా గచ్చిబౌలి వద్ద చేపడుతున్న ఫ్లైఓవర్ నిర్మాణ పనులను ఆమె పరిశీలించారు. నిర్మాణ పనులకు సంబంధించి భూసేకరణను వేగవంతం చేయాలని సూచించారు.
ఇందుకు సంబంధించి కోర్టు కేసులు ఏమున్నా వాటిపై దృష్టి సారించాలని ఆదేశించారు. అనంతరం ఐఐటి జంక్షన్, లింగంపల్లి ఆర్యూబీ మసీద్ బండ పరిసరాలను కమిషనర్ ఆమ్రపాలి తనిఖీ చేశారు. జంక్షన్ల అభివృద్ధి, ఫ్రీ లిఫ్ట్ల ఏర్పాటు పనులను వేగవంతం చేయాలని సూచించారు. ట్రాఫిక్ సమస్యలు నెలకొనకుండా అధికారులు పలు విభాగాలతో సమన్వయం చేసుకుంటూ కూడళ్లను మరింతగా సుందరీకరించాలని అన్నారు. కొత్త ప్రాజెక్టులకు అవసరమైన ప్రతిపాదనలను రూపొందించాలని కమిషనర్ సూచించారు.
స్వయం సహాయక సంఘాల మహిళలకు కోటీశ్వర్లను చేయాలన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రూపొందించిన కార్యాచరణ ప్రణాళికను సమర్థవంతంగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశించారు.
van mahotsavam, మహిళా శక్తి, ప్రజాపాలన సహాయ కేంద్రాలు, అమ్మ ఆదర్శ పాఠశాల పనులు, వ్యవసాయ సంబంధిత అంశాలు, ధరణి, ఉద్యోగుల బదిలీలు, గృహ నిర్మాణం తదితర అంశాలపై జిల్లా కలెక్టర్లతో సీఎస్ శాంతకుమారి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు.
బీజేవైఎం ఆధ్వర్యంలో ఎడ్యుకేషన్ సెక్రటరీకి ఇంజనీరింగ్ విద్యార్థుల గ్రేస్ మార్క్స్ విషయంపై బీజేవైఎం ప్రతినిధి బృందం ఇంజనీరింగ్ విద్యార్థులతో కలిసి మెమోరాండం ఇచ్చారు. ఇన్ఛార్జ్ బీసీలతో ఈ రాష్ట్రంలోని విద్యా వ్యవస్థ కుప్పకూలిపోతుందని సేవల మహేందర్ వాపోయారు. యూనివర్సిటీ ఇచ్చిన గెజిట్ను ఈరోజు కొన్ని కాలేజీలు వర్తింపచేసి మరికొన్ని కళాశాలలకు వర్తింపచేయకపోవడంపై ఇంజనీరింగ్ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు హెడ్ క్వార్టర్ ఇన్ఛార్జ్ నామని మహేష్, అధికార ప్రతినిధి ఆదిత్య, సెక్రటరీ అరవింద్ ఉపాధ్యక్షులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో పేరుగాంచినటువంటి యూనివర్సిటీ జేఎన్టీయూ హైదరాబాద్. ఆ జేఎన్టీయూ హైదరాబాద్కి సంబంధించినటువంటి అండర్లో నడుస్తున్నటువంటి కొన్ని కాలేజీలు సీఎంఆర్ కావచ్చు, రిలేట్ కావచ్చు, ఇచ్చినటువంటి ఆర్ ఎయిటీన్ క్వశ్చన్ పేపర్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాడు జేఎన్టీయూకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ద్వారా విడుదల చేయడం జరిగింది. ఎవరికైతే గ్రేస్ మార్క్స్ ఉంటాయో వాటిని పెంచే ప్రయత్నం యూనివర్సిటీ ఆధ్వర్యంలో మేము గెజిట్ పాస్ చేస్తున్నాం. అందరు విద్యార్థులకు ఆ యాడింగ్ గ్రేస్ మార్క్ని యాడ్ చేసి అందరిని కూడా పాస్ చేయబోతున్నాం అని చెప్పేసి చెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా పాస్ అయిన తర్వాత మళ్ళీ ఆ విద్యార్థులకు అందరూ కూడా కాల్ చేసి మీరు ఫెయిల్ కావడం జరిగింది కాబట్టి మళ్ళా ఎగ్జామ్ రాయాలని చెప్పేసి ఇలాంటి విద్యార్థులందరినీ కూడా యూనివర్సిటీ నుంచి కావచ్చు, వారి వారికి సంబంధించినటువంటి కాలేజీలో ఉన్నటువంటి యాజమాన్యం కావచ్చు, పిలిచి మళ్ళా ఎగ్జామినేషన్ ఫీజు కట్టుకోవాలి, సప్లీ కట్టుకోవాలని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఈరోజు మేము జేఎన్టీయూ మేము ఒకటే ఒకటి అడుగుతున్నాము, మీరు ఏదైతే ఏదైతే మీ యొక్క యూనివర్సిటీ నుంచి ఏదైతే పత్రాన్ని విడుదల చేసిరో ఆ పత్రం విడుదల చేసిన.
సికింద్రాబాద్ హైదరాబాద్కు చెందిన సహారా ఇండియా పరివార్ జంట నగరాల ఇన్ఛార్జ్ రవీంద్రరావు ప్రభాకర్ల ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిసి వినతిపత్రం అందజేశారు. సహారా ఇండియా పరివార్లో ఖాతాదారులు పొదుపు చేసుకున్న నగదును వెంటనే ఖాతాదారులకు అందజేసే విధంగా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ ఆర్ఎం షేక్ సోను సాహెబ్, సికింద్రాబాద్ ఆర్ఎం శ్రీనివాస్, సత్యనారాయణ, రాములు, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్ సికింద్రాబాద్ రీజన్కి సంబంధించిన దాదాపు ఒక మూడు వందల మంది కార్యకర్తలము గౌరవ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి సహారా ఇండియా కస్టమర్లకు, ఏజెంట్లకు ఉన్న సమస్యలు తెలియజేసుకోవడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి అందుకు సంబంధించిన ఏదైతే సెబీ సహారా వివాదం నడుస్తూ ఉందో, మరి అందులో భాగంగానే సెబీలో ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు మాకు గౌరవ కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా గారు సహారా డబ్బులు మా దగ్గర సేఫ్గా ఉన్నాయి, మీకు ఇస్తామని తెలియజేసినప్పటికీ కూడా ఐదు వేల కోట్లు రిలీజ్ చేసినప్పటికీ మరి ఈరోజు కొంతమందికి మాత్రమే పది పది వేల రూపాయలు రావడం జరిగింది. మరి ఈరోజు ఆ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నదో డైరెక్ట్గా మా కస్టమర్లకు ఖాతాలు జమ చేయాలని ఈరోజు కేంద్ర మంత్రి వారికి విన్నవించుకోవడం జరిగింది. మరి వారు
ఈ మీడియా మిత్రులకి, వచ్చినటువంటి కార్యకర్తలకి, ఖాతాదారులకు ఉన్నటువంటి సమస్యను తొలగించడానికి ఈ రోజున ఈ యొక్క రెండు సిటీల్లో, హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు సిటీలలో కలిపి కార్యకర్తలు పెద్ద ఎత్తున దాదాపుగా మూడు వందల మంది కార్యకర్తలు వచ్చి ఈ రోజున ఖాతాదారులకు ఉన్నటువంటి సమస్యను తొలగించడం కోసం రావడం నిజంగా అందరికీ అభినందనీయం. దాంతోపాటుగా ఏదైతే మనం విన్నవించుకోవడానికి రావడం జరిగిందో ఈ రోజున మరి ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి మీ సమస్య నాకు గతంలో ఐడియా ఉన్నది, నేను ఖచ్చితంగా దీని గురించి నేను మాట్లాడతానని చెప్పేసి మరి ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు కూడా మనకి మా అందరికి కూడా ఈరోజు ఒక సానుకూలంగా స్పందించి ఒక హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రులకి అందరికీ ఈరోజు వచ్చిన
రాష్ట్రంలో పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో రాహుల్ గాంధీ వ్యవహరిస్తున్న తీరుపై కేటీఆర్ మండిపడ్డారు. ఓవైపు రాహుల్ గాంధీ రాజ్యాంగ పరిరక్షణ అంటూ ఫోజులు కొడుతూ మరోవైపు రాజ్యాంగ స్ఫూర్తిని చంపేలా ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అక్కడి నుంచి ఇంకా జరిగిన పరంపర ఒక్కసారి చూస్తే ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఫిరాయింపు నిరోధక చట్టం తెచ్చిందో, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే తనకు జరిగినప్పుడు అన్యాయం గోవాలో, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు హిమాచల్ ప్రదేశ్లో, మణిపూర్లో, హర్యానాలో, హిమాచల్ ప్రదేశ్లో అక్కడ జరిగినప్పుడు గొంతు చించుకొని భారతీయ జనతా పార్టీని తిడుతుందో, అదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణలో ఈ పర్వానికి తెరలేపింది. మీరు చూసినట్టయితే తెలంగాణలో ఒక రంగుల కళ లాంటి సినిమాని తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చూపెట్టింది. ఆరు గ్యారంటీలు అన్నారు, వంద రోజుల్లో అయిపోతుందన్నారు. మొత్తం వంద రోజుల్లో ప్రతి మహిళకి కోటి అరవై ఏడు లక్షల మంది మహిళలకి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ప్రతి వృద్ధుడికి వృద్ధురాలికి నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల భర్తీ చేస్తామన్నారు ప్రభుత్వ ఉద్యోగాలు. అదే మాదిరిగా రైతులకు రుణమాఫీ, కేసీఆర్ గారు రైతు బంధు పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామని, ఇంకా చాలా చాలా ఇట్లా నాలుగు వందల ఇరవై అడ్డగోలు హామీలు ఇచ్చి నోటికొచ్చిన వాగ్దానాలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలుసు. కానీ ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సరిగ్గా ఏడు నెలలు నుండి ఎనిమిదో నెలలు అడుగుపెట్టింది. మరి ఆరు గ్యారంటీలు పోయినాయి, వాటికి మంగళం పాడారు. కానీ మా ఆరుగురు ఎమ్మెల్యేలని, ఆరుగురు ఎమ్మెల్సీలు మాత్రం
కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని వేములవాడ, కొండగట్టు, ఇల్లంతకుంట ఆలయాలను అభివృద్ధి చేసి తీరుతామని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రకటించారు. ఆయా ఆలయాల అభివృద్ధిపై కేంద్ర మంత్రి గజేంద్ర షేకావత్ను కలిశారన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దక్షిణ కాశీ వేములవాడకు విచ్చేసిన నేపథ్యంలో రాజరాజేశ్వర ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత ఇంకా పెరిగిందన్నారు. వేములవాడ రాజన్నతో పాటు కొండగట్టు, ఇల్లందకుంట ఆలయ అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక ప్రకారం కసితో పనిచేస్తున్నారని తెలిపారు. వేములవాడ నియోజకవర్గ పర్యటనలో భాగంగా పట్టణంలో మున్నూరు కాపు సంఘం భవన నిర్మాణానికి సంబంధించి భూమి పూజలో ఆయన పాల్గొన్నారు.
మీరు గెలిపించిన ఎంపీ, మీరు తయారు చేసినటువంటి కార్యకర్త నేను. ఎందుకంటే నేను కింది నుంచి వచ్చిన నేను అన్ని ఆటుపోట్లు ఎదుర్కొని అన్ని భరించి అన్నిటికీ తెగించి వచ్చినటువంటి వ్యక్తి మీ బండి సంజయ్. కాబట్టి నేను ఎక్కడో వెనుకపోయే ప్రసక్తి లేదు, ఇక్కడ భయపడే ప్రసక్తి లేదు. మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కూడా మిమ్మల్ని మీకు అండగా ఉంటా, మీకు చేదోడు వాదోడుగా ఉంటా. నా వల్ల ఏ సహకారం కావాలన్నా నాతోనే ఏ సహకారం తప్పకుండా మీకు చేయడానికే నేను నాది బాధ్యతగానే భావిస్తా. నాకు ఎప్పుడు అహంకారం కానీ గర్వం కానీ ఇవన్నీ ఉన్నాయి. నేను గతంలో ఎట్లా ఉన్నాను, ఇప్పుడు గట్టినే ఉంటా, ఫ్యూచర్ కూడా గట్టినే ఉంటా. అట్లా మనం అనుకుంటే జర మైండ్కే తీసేయాలండి. ఎందుకంటే ఎప్పుడు అట్లా ఎప్పుడు నమ్ముతూనే ఉంటాను నేను. నాకు ఇబ్బంది ఉంటే నా ఇబ్బంది గురించి మీ మీద రుద్దనేను. నేను పడే ఇబ్బందులు నేను పడుతూనే ఉంటా, నేను భరిస్తూనే ఉంటా. భరించాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి కాబట్టి నా బాధ్యత, నా బరువు అంతా మీ మీద పెట్ట, మీ బరువును మోసే బాధ్యత నేను తీసుకుంటాను.
రైతు భరోసా విధి విధానాల రూపకల్పన కోసం అభిప్రాయాలు సేకరించేందుకు ఉమ్మడి జిల్లాల వారీగా సదస్సుకు సర్కార్ శ్రీకారం చుట్టింది. ఖమ్మంలో జరిగిన రైతు భరోసా వర్క్ షాప్లో మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
అమలు చేయటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా రేపు అంటే ఈ నెలలోనే రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ కూడా ప్రవేశపెడతా ఉన్నాం. అంటే మనం గతంలో ప్రవేశపెట్టింది ఫుల్ బడ్జెట్ బడ్జెట్ కాదు, ఒక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టాం. అక్కడి నుంచి వస్తున్నటువంటి సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ని వాటన్నిటిని చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఫైనల్ గా ఒక బడ్జెట్ ని మొట్టమొదటిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ని ప్రవేశపెట్టబోతా ఉన్నాం. పూర్తిగా ఓపెన్ మైండ్ తో ఉన్నాం. మేము పంచేటువంటి డబ్బులు ప్రతి పైసా మీ దగ్గర నుంచి పన్నుల రూపేణా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వచ్చేటువంటి డబ్బులే. ఏ రకంగా ఎవరికి ఏ స్థాయిలో ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన మీ అందరి దగ్గర నుంచి ఆలోచనలు తీసుకొని అంతిమంగా మేము ఒక రిపోర్ట్ తయారు చేసి శాసనసభలో ఒకరోజు చర్చగా పెట్టి విధి విధానాల్ని రూపకల్పన చేసి ప్రభుత్వ పరంగా అనౌన్స్ చేసి ఈ డబ్బు పంచే కార్యక్రమాలు చేయాలనేటువంటి ఒక ఆలోచనతోని ఈ
ఓయూలో జర్నలిస్టులపై దాడిని తీవ్రంగా ఖండించారు మాదిగ పోరాట సమితి అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్. తెలంగాణలో మరొకసారి ఆంధ్ర పాలనను రేవంత్ ప్రభుత్వం గుర్తు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. డిఎస్సిపై విద్యార్థుల నిరసనను అడ్డుకుంటూ అరెస్టులు, దాడులు చేయడం కరెక్ట్ కాదన్నారు. ఓయూ విద్యార్థులను బీరు బిర్యానీ బ్యాచ్ అని అవహేళన చేసి మాట్లాడిన రేవంత్ రెడ్డిని సన్నాసులు అనకుండా ఇంకేమంటారని వారు ప్రశ్నించారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను ఒక్క మాట అన్నా కూడా నాలుక చీరుతామని విద్యార్థులు హెచ్చరించారు.
మహబూబ్నగర్లో జరిగిన మీటింగ్లో ఈ మతిలేని రేవంత్ రెడ్డి ఓటు నోటు అడ్డంగా దొరికిన దొంగ కేటీఆర్ను హరీష్ రావును ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నిరాహార దీక్ష చేసి అమర్లు గమ్మని చెప్పి నీచమైన మాటలు మాట్లాడితే దానిపైన స్పందించినటువంటి మా గాదరి కిషోర్ అన్న, ఉస్మానియా ముద్దుబిడ్డ, తుంగతుర్తి అభివృద్ధి ప్రదాత, ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుండే నాయకుడు. గతంలో గతంలో కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమం నడిచినప్పుడు వే వందల కేసులు పెట్టుకొని జైలుకు పోయి తెలంగాణ కోసం కేసీఆర్ కోసం పోరాడిన వ్యక్తి కిషోర్ అన్న. అలాంటి వ్యక్తిని ఈ మానవతరాయ్, ఈ మతిలేని మానవతరాయ్ చారకొండ వెంకటేష్, పున్న కైలాస్ నేత ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. వీళ్ళకు మాట్లాడితే కేసీఆర్ కిషోర్ అన్న మీద మాట్లాడితే వీళ్ళకు యూనివర్సిటీ రాష్ట్ర స్థాయిలో ఏమైనా పదవులు ఇస్తారంటే మొన్న ముప్పై ఐదు ప్రకటించిన దాంట్లో ఒక్క కార్పొరేషన్ చైర్మన్లో వీళ్ళకి గతి లేదు. కానీ వీళ్ళకు అసిస్టెంట్ ప్రొఫెసర్ లైన్ ఇస్తారేమో అని చెప్పి ఆతృతతోని ప్రెస్ మీట్లు పెట్టి కిషోర్ అన్నను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు. కానీ వీళ్ళకి లాస్ట్ ఉస్మానియా యూనివర్సిటీలో అటెండర్ పోస్ట్ కూడా ఇయ్యరని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి అనేటోడు గతంలో తెల రెండు వేల ఇరవై మూడు కంటే ముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీఆర్ దగ్గర పైసలు అడకచ్చుకొని బీరు బిర్యానీ తింటారు, ఉస్మానియా బీరు బిర్యానీ తిని ఆడ మందు దాగి తార్నాకల మందు దాగి ప్రోగ్రాంలు చేస్తుర్రు అని ఉస్మానియా విద్యార్థులను అతి హీనంగా అవమానించినప్పుడు ఎక్కడ పోయినవురా మానవతరాయ్, నువ్వు ఎక్కడున్నావురా?